నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. దాదాపుగా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియో చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా మరో 30 రోజుల్లో గ్రూప్స్ నియామకాలు, నిరుద్యోగులకు నిర్లక్ష్యం చేయడం వల్లే బారాస ఓటమి, సీఎం రేవంత్ రెడ్డి. ఇది నిజంగా సార్ గారికి తెలుసు. అదేవిధంగా 922 మందికి కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలు అందజేత, బిల్డ్ now పోర్టల్ను ప్రారంభించిన సీఎం. బిల్డ్ now portal అనేటువంటిది ఇంపార్టెంట్ మనకు కరెంట్ అఫైర్స్ కోసం. కాబట్టి తప్పకుండా ఏ రోజు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు అనేటువంటిది విషయం అయితే క్లియర్ కట్గా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాటి గురించి ఎగ్జామ్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే 30,228 పోస్టులు కొత్తగా నియామకాలు, ప్రభుత్వం కసరత్తు, లక్షకు చేరువైన ఉద్యోగాల జాతర, 15 నెలల్లోనే 58,868 నియామకాలతో తెలంగాణ ప్రభుత్వం రికార్డ్, 2,711 గ్రూప్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధము, త్వరలో అంగన్వాడీ పోస్టులు, 14,236 అంగన్వాడీ పోస్టులకు నోటిఫికేషను, గ్రామ పాలనా అధికారుల నియామకాలు సైతం 10,954. అయితే ఈ రెండు నోటిఫికేషన్లు అయితే అతి త్వరగా రావడానికి పాసిబుల్ అయితే ఉంది. కాబట్టి ఎవరైతే అంగన్వాడీలకు అంటే దాదాపు ఈసారి ఎగ్జామ్ ఉంటుందా అంటే ఉంటుంది అని చెప్పాను. ఈ వీడియో తర్వాత తప్పకుండా సపరేట్ వీడియో అనేటువంటిది మీకు దాదాపు ఒక 10 గంటలకు అప్లోడ్ అవుతుంది, అప్పుడు చూడండి. అంటే క్వాలిఫికేషన్ ఏంటి, ఎలా అనేటువంటిది, ఏ రకంగా ఉంటుంది, సిలబస్ ఉంటుందా, పరీక్ష ఉంటుందా, ఎవరు ఏందనేటువంటిది అంగన్వాడీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ పూర్తిగా చెప్తాను. అదే రకంగా గ్రామ పాలనా అధికారులు, ఇంకా నిన్న కూడా ఇది వీడియో చేశాను నేను, ఏ క్షణంలోనైనా మనకు ఈ నోటిఫికేషన్లు రావచ్చు. ఇప్పుడు చూసినట్లయితే మనం ఎస్సీ వర్గీకరణ పూర్తయింది. అయితే ఇప్పుడు నోటిఫికేషన్లకు అడ్డంకి ఏమీ లేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము అన్ని శాఖలలో సీఎం గారే స్వయాన చెప్తూ ఉన్నారు, అన్ని శాఖల్లో ఖాళీలు గుర్తించమని చెప్పారు. ఆ ఖాళీలు అనేటువంటిది గుర్తించిన తర్వాత నోటిఫికేషన్లు వేయడమే ప్రభుత్వం యొక్క పని. కాబట్టి స్థానిక ఎన్నికలకు ముందే ఈ యొక్క ఎలక్షన్ల స్థానిక ఎన్నికలకు ముందే ఈ నోటిఫికేషన్లు అన్నీ కూడా ప్రభుత్వం వేయడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. సార్ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు సార్? డిఎస్సి నోటిఫికేషన్ రాదు అని ఎవరు చెప్పలేదు, లేట్ అవుతుందని ఎవరు చెప్పట్లేదు. కానీ డిఎస్సి నోటిఫికేషన్కు అడ్డంకిగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ అయిపోయింది. దాంతో పాటుగా ఇప్పుడు ఏదైతే స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళకు అయిపోయిన తర్వాత తప్పకుండా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే విషయం ఏంటంటే ఇక్కడ టెట్ అనేటువంటిది తప్పకుండా ఏప్రిల్ మొదటి వీక్లో వస్తుంది. ఏప్రిల్ మొదటి వీక్లో టెట్ అనేటువంటిది వచ్చిన తర్వాత తప్పకుండా డిఎస్సి అనేటువంటిది, అంటే ఇక్కడ చూడండి కామన్గా టెట్ అనేటువంటిది డిఎస్సి కంటే ముందు ఉంటుంది. మనకు ఇష్టం ఉన్నా లేకున్నా ప్రభుత్వం ఆలోచన చేసేది ఇదే. ఎందుకంటే టెట్ నిర్వహించడం ద్వారా వారికి కొద్దిగా ఆదాయం వస్తుంది. మేము కూడా టెట్ నిర్వహించాలని చెప్పడానికి వస్తుంది. ఇంకోటి టెట్ తోటి వాళ్ళకి వచ్చినటువంటి నష్టం ఏం లేదు కాబట్టి. దాని తర్వాత డిఎస్సి ఎగ్జామ్కు పెద్ద టైం ఏమి ఇయ్యరండి. కాబట్టి 100% టెట్ డిఎస్సి అనేటువంటి నోటిఫికేషన్లు వస్తాయి. మీరు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని ప్రిపరేషన్ను డీలో తీసుకోకండి. కాబట్టి తప్పకుండా అలాగే ప్రిపరేషన్ కావడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా చెప్పే వాళ్ళు చెప్తూనే ఉంటారు, నీకు తెలుసా, మీకు అట్లా ఉందా, మీకు ఇట్లా ఉందా అని చెప్తూనే ఉంటారు. వాటి గురించి ఎక్కువ పట్టించుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే మొన్ననే నేను లైబ్రరీకి పోయినాను, మొన్ననే స్టడీ హాల్స్ తిరిగాము, ఎలా చదువుతున్నారు, ఎప్పటి నుంచి చదువుతున్నారు అనేటువంటిది అవన్నీ మనం అడిగి తెలుసుకున్నాం, లైవ్గా మీకు చూపెట్టాను. కాబట్టి మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఇప్పుడు చాలామంది ప్రిపరేషన్కు టైం దొరుకుతుందండి. చాలామంది ఏమనుకుంటారంటే అయ్యి ఇప్పుడు ఏం ప్రిపేర్ అవుతాంలే అని మీరు అనుకుంటారు. కానీ చాలా ప్రైవేట్ జాబ్స్ చేస్తున్నటువంటి వాళ్ళ స్కూళ్ళలో కావచ్చు, లేకుంటే వేరే ఇన్స్టిట్యూషన్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడే ప్రిపరేషన్ టైం కాబట్టి ఇప్పుడే వాళ్ళు బాగా ప్రిపేర్ అవుతారు. కాబట్టి ఆ ప్రిపరేషన్ అనేటువంటిది ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ రావచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ కావడానికి ప్రయత్నం అయితే చేయండి. మీరు అలసత్వం అనేటువంటిది వహించకండి మిత్రులారా. ఒక్కసారి దయచేసి మీ ఎయిమ్ను చేరడానికి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారనేటువంటిది అర్థం చేసుకోండి. చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక భర్తీ చేసిన ఉద్యోగాల సంఖ్య ఇది. చూడండి, 58,868 ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏందనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా నోటిఫికేషన్ రావడానికైతే సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మీరు సిద్ధమైతూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదే రకంగా నేటి నుంచి 10th exams ఎవరైతే డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా నెక్స్ట్ ఇయర్ కల్లా మీరు 100% మన ప్రభుత్వ పాఠశాలల్లో మీరు కూడా ఒక టీచర్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 100% వస్తారా రారా అనేటువంటిది కామెంట్ చేయండి. తప్పకుండా సాధించి తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన యాప్లో రెగ్యులర్గా క్లాసెస్ చేద్దాం అనుకుంటున్నాను రేపటి నుంచి. కాబట్టి తప్పకుండా మన యాప్లో 100% మీకు పీడిఎఫ్ అనేటువంటిది, అదే రకంగా ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది ఉన్నాయి. అవన్నీ కూడా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి మీరు కొడితే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే అవన్నీ మీరు ఫ్రీగా పొందొచ్చు. సో ఏది ఏమైనా తప్పకుండా ఇప్పటివరకు చూశారంటే మీరు లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.